Welcome to A P T V ten news. నీటిపారుదల డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్షుడిగా జంబాపురం అనంతసేనారెడ్డి. నూతన అధ్యక్షుడు అనంతసేనారెడ్డి మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డికి, పల్లిపాడు రామరెడ్డికి, ముత్తారెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. మంగళవారం కర్నూలు జిల్లా కోసిగిలో ఎంపీడీఓ కార్యాలయంలో డిపిఓ భాస్కర్ ఆధ్వర్యంలో డీసీసీ అధ్యక్షుడిని, ఉపాధ్యక్షుడిని ఎన్నుకోవడం జరిగింది. డిస్ట్రిబ్యూటర్ త్రీ నుండి అధ్యక్షుడిని, ఉపాధ్యక్షుడిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా అనంతసేనారెడ్డిని, ఉపాధ్యక్షుడిగా వెంకటరాముడిని ఎన్నుకున్నారు. ఎన్నికైన అధ్యక్షుడికి, ఉపాధ్యక్షుడికి డిపిఓ భాస్కర్ డిక్లరేషన్ పత్రం అందించారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన అధ్యక్షుడు అనంతసేనారెడ్డి మాట్లాడుతూ రైతులకు పుష్కలంగా సాగునీరు అందించేందుకు కృషి చేస్తామన్నారు. కాగా అనంతసేనారెడ్డి టీడీపీ మంత్రాలయం ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి స్వగృహానికి వెళ్లి ఆయనకు ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం టీడీపీ మంత్రాలయం ఇన్ఛార్జ్ నూతనంగా ఎన్నికైన డీసీసీ అధ్యక్షులను, ఉపాధ్యక్షులను పూలమాలలు వేసి శాలువా కప్పి సన్మానించారు. ఇన్ఛార్జ్ మాట్లాడుతూ డీసీసీ పదవిని వినియోగించుకొని రైతులకు, పార్టీ అభివృద్ధికి న్యాయం చేయాలన్నారు. అనంతసేనారెడ్డి ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోసిగి మండల నాయకులు ముత్తిరెడ్డి, పల్లెపాడు రామిరెడ్డి, తోవి రామకృష్ణ, నాడిగేని అయ్యన్న, రచ్చమరి నరసింహులు, శివ, వీరేష్, హుసేని, హనుమంతు, అలాగే నీటి సంఘం ప్రెసిడెంట్లు మరియు టీసీలు పాల్గొన్నారు.
ఇంకా వెనక
రామరెడ్డి, రామరెడ్డి.
రామకృష్ణ, ఇంకోటి ఇంకోటి లేదా ఇంకోటి.
ఇంకోటి ఇంకోటి రామరెడ్డి.
తె- తెచ్చేవారు ఉంది. నీకు మాకు మాకు ఎక్కువ, నీకు తక్కువ.
ఏ బస్సు వెనకాల రా.
అందరు బాగా అందరు చెప్తారా?
ఏం చేయదు పెద్దలు.